కదిలించి చూడన్న కడలి కెరటాల్ని, ప్రశ్నించి అడుగన్న సూర్యకిరణాన్ని. నేను కులాల పేరు చెప్పట్లే, పనులు మాత్రమే చెప్తున్నా. ఇటుకపై ఇటుకేసి ఇనుము జనుముగా చేసి భూమిపై భవనాలు నిర్మించేదెవరు? ఇటుకపై ఇటుకేసి ఇనుము జనుముగా చేసి భూమిపై భవనాలు నిర్మించేదెవరు? కూటి కోసము కోటి విద్యలని గమనించి, కూటి కోసము కోటి విద్యలని గమనించి తాటిపై కత్తులాటాడేది ఎవరు? కదిలించి చూడన్న కడలి కెరటాల్ని, ప్రశ్నించి అడుగన్న సూర్యకిరణాన్ని. రైతు శరీరాన్ని కరిగి చెమటగా చేసి నేల తడిపిన రుజువు ఆ పైరు మొక్కలు. కార్మికుల రక్తాలే చిందించి చిత్రించి యంత్రాల కతికిన ఆరేకు ముక్కలు. కదిలించి చూడన్న కడలి కెరటాల్ని, ప్రశ్నించి అడుగన్న సూర్యకిరణాన్ని. మెదడంత ఉడుకంగా దారాలు వడుకుతూ తెగిన పోగుల నతికి బట్ట కుట్టిందెవరు? మెదడంత ఉడుకంగా దారాలు వడుకుతూ తెగుల పోగుల నతికి బట్ట నేసిందెవరు? వట్టి బట్టత ఒళ్ళు దాచుకోరాకుంటే, వట్టి బట్టత ఒళ్ళు దాచుకోరాకుంటే కొలిసి మడిసి కుట్టే మహనీయులెవ్వరు? కదిలించి చూడన్న కడలి కెరటాల్ని, ప్రశ్నించి అక్కన్న కడలి కెరటాల్ని. మట్టి పిసికి మంచి ముద్దలుగా చేసి, మట్టి పిసికి మంచి ముద్దలుగా చేసి గరిగ బుడ్డను చేసే ఘనులెవ్వరమ్మా? ప్రాణాలు పోయినా పశుల చర్మము తీసి పాదరక్షలు చేసే పని మంతులెవ్వరు? కదిలించి చూడ కడలి కెరటాల్ని, ప్రశ్నించి అడుగన్న సూర్యకిరణాన్ని. ఫర్నిచరు పనులు అందంగా చేసేరు, నగలు నట్టాలెన్నో మెరవంగా మలిచేరు. పుష్కలంగా పూలు పండ్లు పండించేరు, పుష్కలంగా పూలు పండ్లు పండించేరు, చెరువులు బావులు కాలువలు తవ్వేరు. కదిలించి చూడన్న కడలి కెరటాల్ని, ప్రశ్నించి అడుగన్న సూర్యకిరణాన్ని. సుతి మెత్తగారాళ్ళు, సుతి మెత్తగారాళ్ళు కొట్టేవారెందరో, గుల్లోన శిల్పాలు చెక్కి నిలిపేదెవరు? సుతి మెత్తగారాళ్ళు కొట్టేవారెందరో, గుల్లోన శిల్పాలు చెక్కి నిలిపేదెవరు? దివిటీలు పట్టుకొని సన్నాయి వాయిస్తూ, దివిటీలు పట్టుకొని సన్నాయి వాయిస్తూ దేవుణ్ణి రథములో ఊరి తిప్పేదెవరు? కదిలించి చూడన్న కడలి కెరటాల్ని, ప్రశ్నించి అడుగన్న సూర్యకిరణాల్ని, ప్రశ్నించి అడుగన్న సూర్యకిరణాల్ని. కాబట్టి ప్రపంచంలో.